లేకపోతే అభిషేక్ శర్మ రన్ హిస్టరీ ఏం కాదు. ఇవన్నీ ట్రంప్, మన ట్రంప్ బాబాయ్ మావయ్య హూఎవర్ it ఎవరైతే ఉన్నారో ఆయన చైనా మీద అయితే విధించిన టారిఫ్ అనమాట. యూజువల్గా అంటే మనం మన నా ప్రీవియస్ వీడియోస్లో కూడా నేను చాలాసార్లు చెప్పాను, అసలు ట్రేడ్ వార్స్ ఏంటి, అసలు ఈ టారిఫ్ వల్ల ఏంటి, ఇది ఎందుకు పెట్టారు, ఎలా పెట్టారు, అసలు మెయిన్ రీజన్ ఏంటి, దీనివల్ల ఓవరాల్గా గ్లోబల్ గ్లోబల్ ఇంప్లికేషన్స్ ఏంటి, చాలా చెప్పాను. బట్ ఎప్పుడైతే నేను నిన్న ఎస్పెషల్లీ నిన్న ట్రంప్ ఈ చైనా మీద వచ్చే గూడ్స్ అండ్ వాటి మీద two forty five percent tariff పెట్టాడు అనగానే కన్ఫర్మ్గా నాకున్న ఒక బేసిక్ నాలెడ్జ్కి అర్థమైంది ఏంటంటే, ఏదైతే ట్రేడ్ వార్ ఇప్పుడు స్టార్ట్ అయింది, ఇది సెకండ్ ట్రేడ్ వార్ అనమాట. ఆల్రెడీ ట్రంప్ యొక్క ఫస్ట్ టర్మ్లో టూ థౌసండ్ సిక్స్టీన్ నుంచి టూ థౌసండ్ ట్వంటీ వరకు already first trade war already జరిగిపోయింది. అప్పుడైతే క్లియర్ విన్నర్స్ అయితే ఎవరు లేరు. బట్ అమెరికాకి, చైనాకి అండ్ అలాగే ప్రపంచానికి కూడా ఎంతో కొంత నష్టం లాభం రెండు వచ్చినాయి. అండ్ నేను నా ప్రీవియస్ వీడియోస్ ఎస్పెషల్లీ నిన్న వీడియోలో అయితే నేను ఆల్రెడీ చెప్పాను, చైనా నుంచి బయటకు అయితే చాలా కంపెనీస్ అయితే ట్రంప్ రప్పించగలిగాడు. ఎందుకంటే ఇప్పటికి కూడా చైనా ఒక మ్యానుఫ్యాక్చరింగ్ పవర్ హౌస్ అనమాట. దాన్ని బ్రేక్ చేయడానికి ట్రంప్ టూ థౌసండ్ సిక్స్టీన్ నుంచి ట్వంటీ వరకు చేసిన, ఇప్పుడు టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్లో చేసినా కూడా సేమ్ థింగ్. చైనా ఒక మొనోపోలీగా ఎదుగుతుంది. దట్టు ఒక కమ్యూనిస్ట్ స్టేట్లో ఇంత డిపెండెన్స్ మనకి పనికిరాదు, లేకపోతే ఇంత డిపెండెన్స్ అనేది మనకి ఏ విధంగా చూసినా పాజిటివ్గా లేదని ఆయన ఒపీనియన్ అనమాట. అప్పుడు స్టార్ట్ చేశాడు, చాలా కంపెనీస్ బయటకు వచ్చినాయి. బట్ అన్ఫార్చునేట్లీ మన ఇండియా అయితే దాన్ని ఉపయోగించుకోలేకపోయింది. Vietnam, Taiwan, South Korea, Indonesia, Malaysia ఇట్లాంటి దేశాలు అయితే చాలా బాగా ఉపయోగించుకున్నారు. బట్ ఇప్పుడు ఏదైతే trade war two point O ఏదైతే ఉందో కన్ఫర్మ్గా ఒక అగ్లీ అండ్ అలాగే చాలా అన్ఫోర్సీన్ ఈవెంట్స్ అయితే కన్ఫర్మ్గా వస్తాయి. అండ్ ఈ ట్రేడ్ వార్ వల్ల, మళ్ళీ చెప్తున్నాను, ఈ ట్రేడ్ వార్ వల్ల ప్రపంచంలో ఒక రెండు యుద్ధాలు కొత్తగా జరిగే ఆప్షన్ అయితే ఉంది. ఆ యుద్ధాలు ఏంటి, ట్రేడ్ వార్కి యుద్ధాలకి సంబంధం ఏంటి, ఒకవేళ యుద్ధాలు ఉంటే ఎవరు చేస్తారు, ఏ దేశం మీద చేస్తారు, అండ్ అలాగే దానివల్ల గ్లోబల్ ఇంప్లికేషన్స్ ఏంటి, అండ్ అలాగే వీటన్నిటి మధ్యలో మన ఇండియా ఎక్కడైతే స్టాండ్ అయ్యింది, లేకపోతే మన ఇండియా యొక్క పొజిషన్ ఏంటి, లేకపోతే మన ఇండియా దీనివల్ల లాభపడచ్చా నష్టపడచ్చా, లేకపోతే మనకి ఏది రాకుండా మధ్యస్థంగా ఉండిపోతాం అనేది అయితే మనం వీడియోలో అయితే చూద్దాం. ముందుగా అయితే ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను చాలా అంటే నాకు ఉన్న ఏదైతే బేసిక్ నాలెడ్జ్ ఏదైతే ఉందో మొత్తం ప్రపంచం గురించి కానీ, ఏదైతే జియో పాలిటిక్స్ కానీ, అది మన ఇండియా మీద ఎట్లా ఎఫెక్ట్ చూపిస్తుంది, లేకపోతే మన యొక్క పోర్ట్ఫోలియోస్ కానీ, స్టాక్ మార్కెట్ ఇట్లా ఏదైనా సరే మొత్తం అంతా చాలా విపులంగా మీకు అర్థమయ్యే వేలో అయితే చెప్తాను. సో అర్జెంట్గా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఫస్ట్ వచ్చేసి ఇందాక మీకు చెప్పినట్టు ట్రేడ్ వార్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఏదైతే ఏప్రిల్ సెకండ్న డొనాల్డ్ ట్రంప్ ఒక పెద్ద సెరమనీ పెట్టి మరీ అందరి మీద టారిఫ్ పెట్టాడు. అండ్ అలాగే ఏప్రిల్ నైన్త్ వరకు టైం ఇచ్చాడు. ఏప్రిల్ నైన్త్న మళ్ళీ ఒక అనౌన్స్మెంట్ ఇచ్చి చైనా ఒకటే మమ్మల్ని ఎదిరించింది కాబట్టి వాళ్ళ మీద తప్ప మిగతా అందరి మీద అయితే టారిఫ్స్ ప్రస్తుతానికి ఒక తొంభై రోజులు ఆపుతున్నాం, చైనా మీద మటుకి వన్ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ పెడతాం అన్నాడు. మళ్ళీ ఇప్పుడు ఆ వన్ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ కాస్త టూ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ అయింది. సో అదైతే బేసిక్గా టారిఫ్ యొక్క స్టోరీ. అండ్ చైనా కూడా ఎక్కడా తగ్గకుండా చైనా కూడా ఆల్రెడీ కొన్ని స్టెప్స్ అయితే తీసుకుంది. ఆల్రెడీ చైనాలో లిమిటెడ్గా ఆల్రెడీ హాలీవుడ్ ఫిలిమ్స్ లిమిటెడ్గానే చైనాలో పబ్లిష్ అవుద్ది, ఆ దాన్ని కూడా ఆల్రెడీ బ్యాన్ చేయటం జరిగింది. అండ్ అలాగే Rare earth metals. Rare earth అంటే అందరికీ అర్థం కాకపోవచ్చు. ఇప్పుడు మన ఫోన్స్ కానీ, ఎలక్ట్రానిక్స్ కానీ, లేకపోతే ఏరోప్లేన్స్ కానీ ఏదైనా సరే ప్రతిదీ ఎలక్ట్రానిక్ ఐటమ్ అయిపోయింది. అండ్ అలాగే టెక్నాలజీ కూడా బాగా పెరుగుతుంది, అంటే సోఫిస్టికేటెడ్ అనమాట. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని, మెషిన్ లెర్నింగ్ అని, ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ అని, ఇట్లా వేరియస్ న్యూ కాన్సెప్ట్స్ వస్తున్నాయి. కాబట్టి వాటికి కొన్ని మెటల్స్ అంటే ఆ ఎక్విప్మెంట్ కానీ లేదా ఆ డివైజెస్ కానీ చేయటానికి కొన్ని మెటల్స్ అవసరం అవుతాయి. అవి రేర్ ఎర్త్ అంటారు. ఆ రేర్ ఎర్త్ మెటల్స్లో చైనా అనేది ఒక రకంగా చెప్పాలంటే అన్డిస్ప్యూటెడ్ కింగ్. సుమారు ఎయిటీ పర్సెంట్ ప్రొడక్షన్లో, నైంటీ పర్సెంట్ ప్రాసెసింగ్లో, అంటే ఎయిటీ పర్సెంట్ రేర్ ఎర్త్ని మైనింగ్ చేయటంలో అండ్ అలాగే ఆ మైనింగ్ చేసిన వాటిని ప్రాసెస్ చేయడంలో నైంటీ పర్సెంట్ మొత్తం సింగిల్ హ్యాండెడ్గా చైనానే హ్యాండిల్ చేస్తుంది. అవి ప్రతి ఇండస్ట్రీకి, అది సెమీ కండక్టర్ అవ్వచ్చు, లేకపోతే ఏరోస్పేస్ అవ్వచ్చు, లేకపోతే స్పేస్ టెక్నాలజీ అవ్వచ్చు, ఫోన్స్ అవ్వచ్చు, ల్యాప్టాప్స్ అవ్వచ్చు, ప్రతి దాంట్లో రేర్ ఎర్త్ మెటల్స్ కన్ఫర్మ్గా కావాలి. ఇప్పుడు యాజ్ యూజువల్ అన్డిస్ప్యూటెడ్ కింగ్ కాబట్టి ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ ఆమె టారిఫ్ అయితే పెట్టాడు. మేము తిరిగి పెట్టిన దానికి ఆయన అంత ఎఫెక్ట్ అవ్వలేకపోవచ్చు, లేకపోతే అవ్వడేమో కానీ ఈ రేర్ ఎర్త్ మెటల్స్ ఆపేస్తే వాళ్ళు ఉక్కిరి బిక్కిరి అవుతారు కదా అని అదైతే ఆపేశారు. అండ్ అలాగే ఏదైతే బోయింగ్ మనందరికీ తెలుసు, నేను నా ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను, బోయింగ్ అండ్ అలాగే ఎయిర్ బస్ ప్రపంచంలో రెండు మాత్రమే ఏరోప్లేన్స్ని తయారు చేస్తాయి. రెండు అంటే బిగ్గెస్ట్ అనమాట. సుమారు నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు వీళ్ళిద్దరి దగ్గర ఉంటుంది. మీరు ఎయిర్ ఇండియా ఎక్కినా, ఇండిగో ఎక్కినా, లేకపోతే లుఫ్తాన్సా ఎక్కినా, ఎమిరేట్స్ ఎక్కినా వాళ్ళు ఐదర్ బోయింగ్ కంపెనీ జెట్ అయినా వాడతారు, లేకపోతే ఎయిర్ బస్ అయినా వాడతారు. బోయింగ్ అనేది అమెరికన్ కంపెనీ, ఎయిర్ బస్ అనేది యూరోపియన్ కంపెనీ. బోయింగ్ ఇప్పుడు ఆల్రెడీ బోయింగ్ యొక్క కస్టమర్స్ చైనాలో కూడా ఉంటారు. చైనాలో కూడా వేరియస్ ఈ ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్స్ ఉంటాయి కదా, అంటే ఇక్కడ మనకి ఇండిగో లేకపోతే స్పైస్ జెట్ ఇలా ఎలా అయితే ఉంటే అక్కడ కూడా ఎయిర్ చైనా అని లేకపోతే ఇంకైనా సమ్ అదర్ ఎయిర్లైన్స్ ఉంటాయి కదా, అవి ఆర్డర్ చేసిన ఏవైతే ఉన్నాయో వాటిని కూడా క్యాన్సిల్ చేసేసింది. అంటే ఒక రకంగా బోయింగ్ ఒక షాక్ అనమాట. అండ్ అలాగే ఈవెన్ ఈ యొక్క రిలేషన్ ఎక్కడికి వెళ్ళిపోయిందంటే ఆఖరికి యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా ఎవరైతే వాళ్ళ యొక్క డిప్లొమాట్స్ అంటే అధికారులు, I F S Indian forest service, foreign service ఏదైతే ఉంటుందో అలాగే అమెరికన్స్ డిప్లొమాట్స్ ఎవరైతే చైనాలో పనిచేస్తున్నారో వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఏదైతే చైనీస్ పీపుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళే సెక్షువల్ రిలేషన్షిప్స్ కానీ రొమాంటిక్ రిలేషన్షిప్స్ కానీ మీరు ఎటువంటి రకంగా కూడా చేయమాకండి అని అయితే చెప్పేదాకా వెళ్ళింది. అండ్ అలాగే ఈ టారిఫ్ వార్ ఎంత క్రిటికల్, లేకపోతే నేను ఈ వీడియోస్ చేయడం ఎంత ఇంపార్టెంట్ అని మీకు తెలియటానికి నేను ఒక మధ్యలో ఒక స్లైడ్ కూడా కొన్ని స్లైడ్స్ అది ఏంటంటే ఈ టారిఫ్ వార్ ఏదైతే ఉందో ఒకప్పుడు మనకి కోవిడ్ టైంలో స్టిమ్యులస్ ప్యాకేజెస్ అని, లేకపోతే మన ఇండియాలో కానీ ప్రపంచం మొత్తం మీద కానీ గవర్నమెంట్ స్టిమ్యులస్ ప్యాకేజెస్ అని ఇచ్చినాయి. కోవిడ్లో బాగా ఫేమస్ అయినాయి. స్టిమ్యులస్ ప్యాకేజ్ అంటే ఏం లేదు, ఒక అన్ఫోర్సీన్ ఈవెంట్స్లో ఒక ప్రభుత్వం లేకపోతే ఒక కంట్రీ తన యొక్క ఇండస్ట్రీని కానీ జనాలను కానీ కాపాడుకోవడానికో లేకపోతే ఇన్సులేట్ చేయడానికో లేకపోతే మరీ ఎక్కువగా ఎఫెక్ట్ అవటానికో అవ్వకుండా ఉండటానికి కొంత ప్యాకేజెస్ అనౌన్స్ చేస్తాయి. అంటే ఈ టారిఫ్ వార్ ఎంత హై లెవెల్లో జరుగుతుంది లేదా జరుగుతూనే వెళ్తుంది అంటే ఎస్పెషల్లీ చైనాకి అమెరికాకి మధ్య సౌత్ కొరియా సుమారు ఎయిట్ బిలియన్ డాలర్స్ స్టిమ్యుల స్టిమ్యులస్ ప్యాకేజ్ అయితే అనౌన్స్ చేసింది. ఆల్రెడీ పోర్చుగల్, స్పెయిన్ లాంటి దేశాలు కూడా పదకొండు బిలియన్ డాలర్స్ యొక్క స్టిమ్యులస్ ప్యాకేజ్ అయితే ఆల్రెడీ వాళ్ళ ఎకానమీలో ఇచ్చేశారు. ఈవెన్ చైనా కూడా ఎంత అంటే హాలీవుడ్ని బ్యాన్ చేశారు, రేర్ ఎర్త్ మెటల్స్ని ఆపేశారు, బోయింగ్ తన ఎయిర్లైన్స్ తీసుకుంటున్న ఏదైతే ఎయిర్ క్రాఫ్ట్స్ ఉన్నాయో వాటిని తీసుకోవద్దని చెప్పని ఎంత గట్టిగా నుంచున్నప్పటికీ చైనా కూడా ఒక స్టిమ్యులస్ ప్యాకేజ్ మీద ఆల్రెడీ వర్క్ చేస్తున్నారని అయితే మనకి రిపోర్ట్స్ అయితే వచ్చింది. అండ్ ఈవెన్ ఈ టారిఫ్ వార్ ఎంత దూరం వెళ్ళిపోయిందంటే ఆఖరికి ఈ ఇంటర్నేషనల్ ఎనర్జీ ఏజెన్సీ అని ఒకటి ఉంటుంది. వాళ్ళు ఈ క్రూడ్ ఆయిల్ ఎంత యూసేజ్ జరిగింది, ఫర్దర్ డిమాండ్ ఎంత అంటే ఒక అంచనా వేస్తారు. వాళ్ళు కూడా రానున్న సంవత్సరానికి లేకపోతే ఈ సంవత్సరంలో క్రూడ్ ఆయిల్ ఏదైతే ఉందో దాని యొక్క ఫోర్కాస్ట్ అంటే డిమాండ్ ఏదైతే ఉందో అది చాలా తక్కువ ఉంటుంది లేకపోతే చాలా వీక్గా ఉంటుంది అని అయితే ప్రిడిక్ట్ చేశారు. అంటే చైనాకి అమెరికాకి మధ్య జరిగే వార్ లేకపోతే ట్రేడ్ వార్, డైరెక్ట్ వార్ కాకపోయినా ట్రేడ్ వార్ ఏదైతే ఉందో ఒక రకంగా చాలా విధాలుగా చాలా రకాలుగా ఎఫెక్ట్ అయితే అవుతుంది. దీనిలో ఎవడు బ్యాక్ అవ్వట్లేదు. మరోవర్ అందరికి ఈగోలు వచ్చేస్తున్నాయి. అండ్ నేను కన్ఫర్మ్గా చెప్తాను, ఈ two forty five percent tariff ఏదైతే ఉందో ఇదేమి జస్ట్ ఊరికనే ఎక్కడి నుంచి అంకెలు తెచ్చేసినది కాదు, ఓన్లీ డొనాల్డ్ ట్రంప్ యొక్క ఈగో వల్ల వచ్చిన అంకె మాత్రమే అది. అండ్ ఈవెన్ వీళ్ళిద్దరిది ఎక్కడికి వెళ్ళిపోయిందంటే డొనాల్డ్ ట్రంప్ రీసెంట్గా ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చారు ఏప్రిల్ టెన్త్ ఆర్ ఆ టైంలో, చైనాకి అమెరికా అవసరం అండ్ అలాగే అమెరికన్ మార్కెట్ యొక్క ఏదైతే ఇంపార్టెన్స్ ఉందో అది చైనాకి తెలుసు, అండ్ చైనా అమెరికాతో ఈ ట్రేడ్ వార్ గెలవలేదని తెలుసు, బట్ కాకపోతే వాళ్ళు ఎలా మమ్మల్ని అప్రోచ్ అవ్వాలో వాళ్ళకి అర్థం కావట్లేదు, లేకపోతే వాళ్ళు దాని దగ్గర కొంచెం వెనకాడుతున్నారు, సో వాళ్ళు కాల్ చేస్తే నేను మాట్లాడతాను, అప్పుడు కూర్చొని మాట్లాడుతున్నాను. బట్ చైనా కూడా ఎక్కడ తగ్గే విధంగా లేదు. అండ్ ఇంకా వరస్ట్ థింగ్ ఏంటంటే అమెరికాలో కొన్ని పెద్ద మనుషులు ఉంటారు కదా, అంటే ఇక్కడ మనం కొంచెం ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్ ఎవరైతే ఉంటారో, ఎస్పెషల్లీ ఒక నోటబుల్ పర్సన్ పేరు చెప్పండి, కెవిన్ ఓ లారీ. ఈయన ఏంటంటే మనకు షార్క్ ట్యాంక్ ఇండియా ఉంది కదా, సేమ్ అలాగే అమెరికాలో షార్క్ ట్యాంక్ ఈయన వన్ ఆఫ్ the founder లేకపోతే క్రియేటర్ అని చెప్పుకోవచ్చు. అలాంటి అతను రీసెంట్గా ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చాడు, ఈ hundred percent, two hundred percent, three hundred percent ఇదంతా జుజుబి, డైరెక్ట్గా ఫోర్ హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్ పెట్టేసి ఇది once in a life time opportunity, America చైనాని కట్టడి చెయ్యాలి అంటే ఇదే టైట్ టైం. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, కనీసం ఇప్పటికైనా సరే four hundred percent tariff minimum గనక పెడితేనే మనం చైనాని కంట్రోల్ చేయగలం, లేకపోతే చైనాని ఒక రకంగా మేనేజ్ చేయగలం, లేకపోతే చాలా కష్టం అనేది చెప్పారు. దీనికి ఆల్రెడీ చైనా రెస్పాండ్ అయ్యి చైనా అమెరికాతో డీల్ చేయడం కష్టం, లేకపోతే అమెరికా ఇంకా మాటినే పొజిషన్ లేదని వాళ్ళకి తెలుసు కాబట్టి చైనా ఇంకా వేరే ప్రాంతాలని యూరోప్ అని, సౌత్ ఈస్ట్ ఏషియా అని, అండ్ రీసెంట్గా కనుక మీరు చూస్తే షీ జిన్పింగ్ ఆల్రెడీ కంబోడియా అని, వియత్నాం అని, అలాగే ఇంకైనా some other South East Asian, South American countries ఇట్లాంటి ట్రిప్స్కి అయితే ఆయన రీసెంట్గా వెళ్తున్నారు. అలాగే యూరోప్తో కూడా చాలా మంచి సంబంధాలు పెట్టినారు. అండ్ ఈవెన్ మన ఇండియాకు కూడా మనం డ్రాగన్ ఎలిఫెంట్ డ్యాన్స్ చేద్దాం ఇట్లాంటి ఒక ఇదైతే చెప్పారు. అండ్ ఇది ఎక్కడ దాకా వెళ్ళిపోయిందంటే ఈ యొక్క డిఫరెన్సెస్ ఎక్కడ దాకా వెళ్ళిపోయిందంటే రీసెంట్గా యుఎస్ అఫీషియల్స్ ఉంటారు కదా యూరోప్లో, యూరోప్కు ఒక అల్టిమేటం అయితే ఇచ్చారు. మీరు ఏదైతే యూరోప్ యాజ్ ఎ హోల్ ఏదైతే ఉందో, ఎస్పెషల్లీ యూరోపియన్ యూనియన్ ఇరవై ఏడు దేశాల కూటమి కలుపుకొని ఏదైతే యూరోపియన్ యూనియన్ అంటారో మేజర్గా యూరోప్ దేశాల మొత్తానికి, మీరు స్టార్లింక్కి అండ్ అలాగే చైనాకి మధ్య ఏదో ఒకళ్ళని చూస్ చేసుకోండి, మీరు రెండింటిని చూస్ చేసుకుంటానంటే కుదరదని చెప్పానని. అంటే ఇంకా ప్రతి ఫీల్డ్లో ఇంకా అఫీషియల్స్ దగ్గర నుంచి వీటి దగ్గర ఒక రకంగా ఈగో వార్లు అయితే అందరూ బాయిదైపోయారు. ఈవెన్ చైనా అయితే ఒక అడుగు ముందుకెళ్ళి తన యొక్క ఓల్డ్ పోస్ట్ అంటే తన యొక్క ఫౌండర్, చైనా యొక్క ఫౌండర్ ఎవరైతే ఉన్నారో మౌజిదాంగ్, ఆయన కొరియా వారప్పుడు ఆయన చేసిన వన్ ఆఫ్ the video కానీ లేదా ఆయన ఇచ్చిన వన్ ఆఫ్ the సందేశం కానీ ఇప్పుడు వాళ్ళ యొక్క ఏదైతే చైనీస్ సోషల్ మీడియా ఏదైతే ఉందో దానిలో బాగా ఫేమస్ అయితే చేసింది. దీన్ని బట్టి అంటే ఈ వీడియో మీరు విన్నాక మీకు కన్ఫర్మ్గా తెలిసింది చైనా ఎంత దూరం వెళ్తుందో లేకపోతే చైనా దీన్ని ఎంత పర్సనల్గా తీసుకుంటుందో మీకైతే ఒక ఐడియా వస్తుంది. ముందైతే ఆ వీడియో అయితే ఒకసారి వినండి.
间要打多久？我讲我们不要做决定。由过去是由杜鲁门，以后是由艾森豪威尔或者美国的将来的什么总统，由他们去决定。就是说，他们要打多久就打多久。一直打到完全胜利。时间要打多久？
ఏషే పాపం ఏ శిషని ఏమన్నారు నాకు తెలియదు కానీ బట్ చాలా కాన్ఫిడెంట్గా అయితే అనిపించాడు ఆయన. సో ఏదైనా కానీ చైనా ఇది ఒక అంటే ఒక ఇన్ఫర్మేషన్ వార్ఫేర్ కింద కూడా తీసుకెళ్తున్నారు. అండ్ వాళ్ళైతే ఏ రకంగా కూడా బ్యాకింగ్ అయ్యేటట్టయితే అసలు ఎక్కడ కనిపించట్లేదు. సో ఈ ట్రేడ్ వార్ అయితే ఈగో పరంగా కానీ లేకపోతే ఈవెన్ పాలిటిక్స్ పరంగా కానీ చాలా డీప్గా అయితే వెళ్తుంది. అండ్ అలాగే ఇందాక నేను మీకు స్టార్టింగ్ వీడియోలో చెప్పినట్టు అసలు ఈ ట్రేడ్ వార్కి దీనికి సంబంధం ఏంటి, అండ్ అలాగే ఇవన్నీ చెప్పే ముందు ఈ ట్రేడ్ వార్ వల్ల మనం కూడా యాజ్ అన్ ఇండియా మనం కూడా కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. ఇది ఒక్కటి చెప్పి నేను ఆ టూ వార్స్ గోల్లోకి అయితే వెళ్తాను. మన ఇండియా రీసెంట్గా అయితే మన ట్రేడ్ ఎస్టిమేట్స్ అయితే వచ్చినాయి, అంటే I mean figures అయితే వచ్చినాయి. దానిలో మన ఇండియా చైనాతో సుమారు వంద బిలియన్ డాలర్ల ట్రేడ్ డెఫిసిట్ అయితే ఉంది. ట్రేడ్ డెఫిసిట్ మీకు అర్థం కావాలంటే ఒకటే, మీ సంపాదన మీ ఖర్చు. మీకు సుమారు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే చైనా ఇండియా ఇద్దరు వ్యాపారం చేసుకుంటున్నారు. ఇండియానేమో చైనాకి ఫర్ సపోజ్ వంద రూపాయల సామాను కనుక ఎక్స్పోర్ట్ చేస్తుంది చైనాకి, చైనా మన ఇండియాకేమో నూట తొంభై రూపాయల సామాను ఎక్స్పోర్ట్ చేస్తుంది. అంటే తొంభై రూపాయలు ఎక్కువ వాల్యూ ఉన్న సామాను మనం చైనా నుంచి ఇండియా కొనుక్కుంటుంది. దాన్ని ట్రేడ్ డెఫిసిట్. ఆ తొంభై రూపాయలు ఏదైతే డిఫరెన్స్ ఉందో, ఎందుకంటే మనం వంద రూపాయలు ఆల్రెడీ వాళ్ళకి ఎక్స్పోర్ట్ చేసాం, నూట తొంభై మనం ఇంపోర్ట్ చేసుకున్నాం, ఏదైతే తొంభై డిఫరెన్స్ ఏదైతే ఉందో దాన్ని ట్రేడ్ డెఫిసిట్ అంటారు. అండ్ అలాగే ఎంత ఇది జరుగుతున్నా కూడా మనకి అంటే మేడ్ ఇన్ చైనా వాడద్దు, గల్వాన్ వ్యాలీ ఇవన్నీ జరిగిన తర్వాత మనం చాలా బాగా మనకి దేశభక్తి పేట్రియాటిజం బాగా పెరిగిపోయింది, అప్పుడు వాడకూడదన్నారు. బట్ స్టిల్ ఇప్పటికీ కూడా హండ్రెడ్ బిలియన్ డాలర్స్ అంటే ఒకప్పుడుతో one forty one twenty one thirty అలా ఉండేది, బట్ కొద్దో గొప్ప తగ్గినా కూడా బట్ స్టిల్ ఇంకా ఇదైతే ఉంది. అండ్ ఇది ఒక రకంగా చెప్పాలంటే మనకి చాలా కష్టమైన పీరియడ్ అనే చెప్పాలి. ఎందుకంటే రీసెంట్గా ఏదైతే ఈ టారిఫ్ గురించి మనం మాట్లాడుకుందాం, ఈ టారిఫ్స్ వల్ల చైనాకి అమెరికన్ మార్కెట్ అయితే కన్ఫర్మ్గా క్లోజ్ అయితే అయిపోతుంది. ఎందుకంటే two forty five percent and అలాగే ఇందాక మీకు చెప్పినట్టు ఒకవేళ ఫోర్ హండ్రెడ్ పర్సెంట్ కనుక టారిఫ్ కనుక పెడితే అసలు చైనా యొక్క ఈవెన్ పెన్ను కూడా అమెరికన్స్ కొనలేరు. ఎందుకంటే ఇక్కడ రూపాయి కాస్త అక్కడికి వెళ్ళేసరికి ఏడెనిమిది రూపాయలు అవుతుంది. సో ఎవడు కొండు. సో దీనివల్ల ఏంటంటే చైనా మన ఇండియాలో డంపింగ్ చేస్తుంది చీప్గా. ఎందుకంటే ఎంత కాదనుకున్నా ఫైనల్గా వ్యాపారవేత్తలు లాభాన్ని లేకపోతే తక్కువకి వచ్చే వాటిని చూసుకుంటారు కాబట్టి అమెరికాకి ఎక్స్పోర్ట్ చేయాల్సిన సామాన్ ఏదైతే ఉందో కావాలంటే పది రూపాయలు ఇరవై రూపాయలు తగ్గించుకొని మన ఇండియన్స్కో లేకపోతే ఇంకేమైనా సమ్ అదర్ వియత్నాంకో లేకపోతే ఇంకో సౌత్ ఈస్ట్ ఏషియాకు ఇంకో వాటికో డంప్ చేయడానికి చైనా చూస్తుంది. కాబట్టి మన ఇండియా కూడా చైనా మీద టారిఫ్ పెడతానికి ఆలోచించాలి. లేకపోతే అట్లీస్ట్ చైనా నుంచి వచ్చే గూడ్స్ ఏదైతే ఉన్నాయో వాటి మీద కొద్ది గొప్ప నిఘా పెడితే తప్ప మన ఇండియాలో ఈ ట్రేడ్ డెఫిసిట్ తగ్గదు. అండ్ అలాగే మన డిపెండెన్స్ ఆన్ చైనా అయితే తగ్గదు. అండ్ కమింగ్ బ్యాక్, అసలు ఇందాక మీకు చెప్పినట్టు ఈ టారిఫ్ అయితే బాగానే ఉంది అన్నీ చెప్పారు. ఓకే, ఇవన్నీ ఆల్రెడీ నువ్వు ప్రీవియస్ వీడియోస్లో చెప్పారు, లేకపోతే మేము ఆల్రెడీ న్యూస్లో చూస్తున్నాం. బట్ దీనివల్ల ఏంటి అంటే ఫస్ట్ మీకు తెలియాల్సింది ఏంటంటే ఈ యొక్క ట్రేడ్ వార్ వల్ల కన్ఫామ్గా ఎవరైతే విన్నర్స్ ఉన్నారో and especially to be frank చెప్పాలంటే చైనాకు ఒక రకంగా కష్టమైన పరిస్థితి. ఎందుకంటే చైనా సుమారు నాలుగు వందల బిలియన్ డాలర్ల విలువ ఉన్న వస్తువుల్ని ఈ అమెరికాకి ఎక్స్పోర్ట్ చేస్తుంది. వాటి మీద ఇప్పుడు టారిఫ్ ఏదైతే డొనాల్డ్ ట్రంప్ పెట్టాడో దానివల్ల ఈ నాలుగు వందల బిలియన్ డాలర్ల వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి కన్ఫామ్గా అమెరికాకి వెళ్ళటం అయితే ఆగిపోతాయి. అండ్ అలాగే వేరే మార్కెట్స్ ఒకవేళ దొరకకపోతే ఎవరైతే ఈ బిజినెస్ మ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికైతే కన్ఫామ్గా నష్టాలు వస్తాయి. దీనివల్ల ఏదైతే చైనీస్ ఎకానమీ ఏదైతే ఉందో అది ఒక రకంగా చాలా వీక్ స్టేజ్లోకి అయితే వెళ్ళిపోతుంది. దీనివల్ల మనందరికీ తెలుసు చైనా అనేది ఒక కమ్యూనిస్ట్ కంట్రీ, లేకపోతే ఒక వన్ పార్టీ సిస్టమ్ ఉన్న కంట్రీ. సో దీనివల్ల ఏంటంటే చైనా కన్ఫామ్గా అంటే ఇప్పుడు వ్యాపారాలు పోతున్నాయి, అమెరికన్ మార్కెట్ క్లోజ్ అయిపోయింది, ఒక పక్కన చూస్తేనేమో ఇండియా కూడా రానివ్వట్లా, లేకపోతే రానిచ్చేదానికి స్కోప్ తగ్గిపోయింది, లేకపోతే చైనా చైనా నుంచి వచ్చే వస్తువుల మీద ఇండియా కూడా కొద్ది గొప్ప కొంచెం నిఘా పెట్టారు. సో డంపింగ్ చేయలేం. నెక్స్ట్ ఇప్పుడు ఏం చేయాలి, డ్రాగన్ అయితే ఏదో ఒకటి చేయాలి కదా. సో జనాల యొక్క ఏదైతే దృష్టి ఉందో దాన్ని మరల్చడానికి కమ్యూనిస్ట్ పార్టీ తైవాన్ని అనెక్సేషన్ చేయొచ్చు. గుర్తుపెట్టుకోండి, ఇది ఆల్రెడీ ఇప్పుడు జరిగేది కాదు. మనకి ఈవెన్ ఈ ట్రేడ్ వార్ ఉన్నా లేకపోయినా, డొనాల్డ్ ట్రంప్ వచ్చినా రాకపోయినా చైనాకి ఒక చెప్పాలంటే జీవితకాలం కల అన్నమాట తైవాన్ని ఒక రకంగా కబ్జా చేయటం. తైవాన్ అనేది టు బి ఫ్రాంక్ చెప్పాలంటే ఒకప్పుడు అంటే nineteen forty seven forty eight forty nine ఆ టైంలో ఇక్కడ ఏదైతే ఇక్కడ మీకు కనబడుతుందో ఇది ఇది ఇదంతా ఒకటే కంట్రీ. బట్ అప్పుడు ఒక కొంచెం రెవల్యూషన్, చైనీస్ రెవల్యూషన్ లాంటిది జరిగి ఇక్కడేమో ఒక రకంగా కమ్యూనిస్ట్ పార్టీ అధికారంలోకి వచ్చారు. బట్ అప్పటిదాకా ఇక్కడ పాలిస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో డెమోక్రటిక్గా ఎవరైతే అప్పటిదాకా ఉన్నారో వాళ్ళు ఇక్కడికి వచ్చేసేసి ఇక్కడ ఒక డెమోక్రటిక్ కంట్రీ, అసలు మేమే అసలైన చైనా అని చెప్పని వాళ్ళు కొంచెం చెప్పారు. అది అది ఇప్పుడు ప్రెసెంట్ తైవాన్ అయ్యింది, ఇదేమో మెయిన్లాండ్ చైనా అయింది. కానీ చైనా ఏమంటదంటే ఇది మాలో పార్టే, బట్ ఏదో కొంచెం అటానమస్గా ఉంది, ఇవాళ కాకపోతే రేపైనా సరే ఇది మాలో కలవాల్సిన పార్టీ అన్నారు. బట్ ఇది చాలా అంటే ఒక రకంగా చాలా పర్సనల్ ఇష్యూ అనమాట చైనాకి. దీన్ని ఎప్పటికైనా సరే మేము ఎనెక్సేషన్ చేసుకుంటాం, రెండు వేల ఇరవై నాలుగు కల్లా చేస్తా ఉన్నారు, ఒకసారి రెండు వేల ఇరవై ఏడు కల్లా చేస్తా ఉన్నారు. సో ఎప్పుడైతే ఈ జనాలు ఈ వ్యాపారాలు పోవటం వల్ల, లేకపోతే వాళ్ళ ఎక్స్పోర్ట్స్ ఆగిపోవటం వల్ల, లేకపోతే చైనా ఎకానమీ ఎప్పటికీ మనందరికీ తెలుసు రియల్ ఎస్టేట్ సెక్టర్లో కానీ ఇంకోటి కానీ చాలా వరస్ట్గా పెర్ఫామ్ చేస్తుంది. వీటన్నిటి వల్ల చైనీస్ పీపుల్ యొక్క ఏదైతే దృష్టి ఉందో దాన్ని మరల్చడానికి ఈ తైవాన్ ఇన్వేజన్ ఏదైతే ఉందో దాన్ని అంటే ఎప్పుడో two thousand twenty eight two thousand twenty five కాకుండా ముందుకే అంటే మేబీ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో అవ్వచ్చు, లేదా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లోనే అవ్వచ్చు, కన్ఫర్మ్గా ఎనెక్సేషన్ అయితే చేస్తారు. అండ్ ఈ ఎనెక్సేషన్ అనేది చాలా ఒక అంటే ట్రేడ్ వార్ కన్నా కూడా చాలా బిగ్ ఎఫెక్ట్ ఉండేది అనమాట. ఎందుకంటే తైవాన్ మనందరికీ తెలుసు, టిఎస్ఎంసి అని చెప్పని Taiwan semi conductor manufacturing company అనేది ఉంటుంది. ప్రపంచంలో వంద చిప్స్ కనుక తయారైతే సుమారు ఎనభై నుంచి తొంభై చిప్స్ తైవాన్లోనే తయారవుతాయి. సో ఈ చిప్స్ తయారీ ఆల్రెడీ మనకు ట్రేడ్ వార్ జరగడం, మళ్ళీ ఇట్లాంటి యుద్ధాల వల్ల ఒకవేళ చిప్స్ ఇలాంటివన్నీ అయిపోతే ఇన్ఫ్లేషన్ పెరిగిపోద్ది, ప్రొడక్ట్స్ యొక్క వాల్యూ కానీ ప్రైజెస్ కానీ ఇంక్రీజ్ అయిపోతాయి. ఇది చైనా సైడ్. అండ్ అలాగే ఇందాక మీకు చెప్పినట్టు చైనా ఏదైతే ట్రంప్ యొక్క పెట్టిన టారిఫ్స్కి ఒక రకంగా వాళ్ళు సమాధానం ఇచ్చేదానికి రేర్ ఎర్త్ మెటల్స్ని ఆపేశారు. అండ్ అలాగే రేర్ ఎర్త్ మెటల్స్ చాలా ఇంపార్టెంట్ ఏ ఏ దానికైనా సరే. అది మీరు ఫోన్ తయారు చేయాలన్నా, ఏరోప్లేన్ తయారు చేయాలన్నా, స్పేస్ టెక్నాలజీ అయినా, ఇంకోటి ఏదో టెక్నాలజీ అయినా రేర్ ఎర్త్ మెటల్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అనేది చెప్పారు. బట్ ఇప్పుడు చైనా అండ్ అలాగే ninety percent of rare earth metals China నుంచే వస్తాయని కూడా చెప్పారు. ఇప్పుడు చైనా దీని మీద బ్యాన్ పెట్టింది కాబట్టి ఏదైతే ఆల్రెడీ డొనాల్డ్ ట్రంప్ ఆయన ప్రెసిడెంట్ అవ్వినమ్మటే కొన్ని స్టేట్మెంట్స్ అయితే ఇచ్చారు. అన్నప్పుడు కొంతమంది పిచ్చగా చూశారు కానీ బట్ టు బి ఫ్రాంక్ చెప్పాలంటే డొనాల్డ్ ట్రంప్ అనే ఆయన్ని మనం పొగడాలి, లేకపోతే ఆయన యొక్క వే ఆఫ్ డీలింగ్ని మనం యాక్సెప్ట్ చేయాలంటే అది మేబీ గుడ్ ఆర్ బ్యాడ్ అనేది పక్కన పెడితే, ఎందుకంటే ఒకవేళ ఈ టైప్ ఆఫ్ ట్రేడ్ వార్ కనుక చేస్తే చైనా దగ్గర ఈ రేర్ ఎర్త్ మెటల్స్ అనే దానికి ఒక ట్రంప్ కార్డు ఉంది కాబట్టి దాన్ని వాళ్ళు ప్లే చేస్తారని ఆయన ముందే తెలిసి నేను గ్రీన్ ల్యాండ్ కబ్జా చేస్తాను, లేదా గ్రీన్ ల్యాండ్ అమెరికాలో భాగం అయిపోవాలని ఆల్రెడీ ఆయన స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. అండ్ గ్రీన్ గ్రీన్ ల్యాండ్ ఏంటంటే డెన్మార్క్ కంట్రీ ఏదైతే యూరోపియన్ కంట్రీ డెన్మార్క్ ఉందో దానికి చెందిన వన్ ఆఫ్ the autonomous రీజనే Greenland. దాన్ని మేము యుఎస్లో కలిపేసుకుంటా ఉన్నారు. ఎందుకంటే యుఎస్ ఈ గ్రీన్లాండ్ అనేది ఒక రకంగా చెప్పాలంటే ఒక మినరల్ రిచ్ అనమాట. రేర్ ఎర్త్ మెటల్స్ కానీ, ఆయిల్ కానీ, న్యాచురల్ గ్యాస్ కానీ. అండ్ అలాగే మీరు కనుక ఇక్కడ చూస్తే ఇందాక మీకు ఇదిగోండి, ఇది గ్రీన్లాండ్, ఇది కెనడా, ఇది యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా. ఈ గ్రీన్లాండ్ వల్ల ఇది ఆర్క్టిక్ అంటాం కదా, మన పోల్కి రెండు పక్కల ఆర్క్టిక్ అండ్ అంటార్క్టిక్ అంటాం కదా, కింద పక్క అంటార్క్టిక్ ఉంటుంది, పైన పక్క. ఈ ఆర్క్టిక్ ఓషన్ ఏదైతే ఉందో దీనిలో ఆయిల్స్ కానీ లేకపోతే న్యాచురల్ గ్యాస్ కానీ క్రూడ్ ఆయిల్ కానీ ఇట్లాంటి ఎక్కువ ఉన్నాయి. ఒకవేళ గ్రీన్లాండ్ కనుక నిజంగా యుఎస్ చేతిలోకి వస్తే ఈ మొత్తం ఏరియా ఏదైతే ఉందో దీనిలో ఉన్న మినరల్స్ కానీ రేర్ ఎర్త్ మెటల్స్ కానీ ఆల్రెడీ గ్రీన్లాండ్లో మెయిన్ ల్యాండ్ ఏరియాలో ఉన్నాయి. అండ్ అలాగే ఆ చుట్టుపక్కల ఉన్న ప్రదేశాల్లో దొరికినవి కూడా అమెరికాకి చెందుతాయి అనేది ఒక బిగ్ ప్లాన్ అయితే ఆల్రెడీ ట్రంప్ అయితే వేయడం జరిగింది. దీనివల్ల అంటే ఇందాక మీకు చెప్పినట్టు గ్రీన్లాండ్ అనేది డెన్మార్క్ చెందింది. ఇప్పుడు గ్రీన్లాండ్ కనుక యూఎస్ఏ కనుక తీసుకోవాలంటే కన్ఫర్మ్గా ఏదో రకమైన అంటే ఒక మిలిటరీ ఆపరేషన్ కానీ ఏదో ఒకటి అయితే చేయాలి. దీనివల్ల అమెరికాకి యూరప్కి మధ్య ఉన్న ఏదైతే సంబంధాలు ఇప్పటిదాకా ఒక రకంగా చెప్పాలంటే ఆఫ్టర్ వరల్డ్ వార్ లేకపోతే ఈవెన్ వరల్డ్ వార్ కన్నా వరల్డ్ వార్ టూ అప్పటి నుంచి ఏదైతే ఈ అరవై డెబ్బై సంవత్సరాలు ఏదైతే ఉందో ఒక రకంగా యూరప్ కానీ లేకపోతే అమెరికా కానీ ఒక రకంగా ఒక తాటి మీదే నడిచారు ఇప్పటిదాకా. అంటే వైట్ వైట్ పీపుల్ కానీ తెల్లోళ్ళు కానీ ఇంగ్లీష్ స్పీకింగ్ కానీ కొకేషియన్ పీపుల్ ఎట్లా అంటారు, వాళ్ళందరికీ ఆ కామనాలిటీస్ వల్ల వీళ్ళందరూ ఏది చేసినా సరే ఒకటే చేసేవాళ్ళు ఒక రకంగా ఉండరు. బట్ ఎప్పుడైతే ట్రంప్ ఈ గ్రీన్లాండ్ ఎనెక్స్ చేయటానికి నిజంగా ఒకవేళ వస్తే వస్తారు, నైంటీ పర్సెంట్ వచ్చేదానికి ఆప్షన్ ఉంది. ఎందుకంటే యూఎస్ఏకి రేర్ ఎర్త్ మెటల్స్ అనేవి చాలా అవసరం. అండ్ అలాగే ఇప్పుడు చైనా ఈ రేర్ ఎర్త్ మెటల్స్ ఉన్నది కూడా ఆపేస్తుంది కాబట్టి ఒక రకంగా యుఎస్ఏ అనేది అంటే దాన్ని ఏమంటారు ఫోర్స్ చేయబడుతుంది అది తీసుకోవడానికి అనమాట. సో దీనివల్ల యూరప్కి అండ్ అమెరికాకి మధ్య ఉన్న ఏవైతే రిలేషన్స్ ఉన్నాయో అవి కన్ఫర్మ్గా ఎఫెక్ట్ అయ్యే పరిస్థితి అయితే వచ్చింది. అండ్ రీసెంట్గా ఇంకోటి న్యూస్ అయితే వచ్చింది, పెంటాగాన్ ఏదైతే మనకి డిఫెన్స్ మినిస్టర్ అమెరికన్ యొక్క డిఫెన్స్ హెడ్ క్వార్టర్స్ అనమాట, వాటి నుంచి అయితే ఒక రిపోర్ట్స్ అయితే వచ్చింది. ఆల్రెడీ అమెరికన్ ట్రూప్స్ ఎవరైతే ఉన్నారో సుమారు లక్ష మంది ట్రూప్స్ అయితే యూరప్లో ఎప్పుడు డిప్లాయ్ చేసి ఉంటారు. అందులో సుమారు పదివేల మందిని దాకా వెనక్కి తెచ్చేయడానికి లేకపోతే యూరప్ నుంచి వెనక్కి విత్డ్రాల్ చేసుకోవడానికి అయితే కొన్ని అంటే సన్నాహాలు జరుగుతున్నాయని చెప్పారు. సో దీనివల్ల ఏదైతే ఉందో ఒక రకంగా చెప్పాలంటే ఇది ఈ యుఎస్ఏకి అండ్ అలాగే యూరప్కి మధ్య ఒక రకంగా ఈ గ్రీన్లాండ్ అనే ఇష్యూ చాలా అంటే ఒక రకంగా చాలా సెన్సిటివ్. అండ్ అలాగే మొత్తం ప్రపంచంలో రానున్న వంద సంవత్సరాలు లేకపోతే రానున్న వెయ్యి సంవత్సరాలని మొత్తం డిక్టేట్ చేసే సిచ్యువేషన్లు అయితే మనం ఉన్నాం. అండ్ అలాగే ఈ గ్రీన్లాండ్ ఎనెక్సేషన్ కనుక జరిగితే యూరప్ కంప్లీట్గా అమెరికా నుంచి అయితే దూరంగా అయితే జరిగిపోతుంది. అండ్ అలాగే ఈవెన్ ఇప్పటికీ కూడా ఇందాక మీకు చెప్పినట్టు చైనా ఏదైతే టారిఫ్ వార్ నడుస్తుందో దానివల్ల యూరప్తో తన యొక్క సంబంధాలు పెంచుకోవడానికి అయితే ట్రై చేసింది. అండ్ అలాగే ఇప్పుడు ట్రంప్ ఈ గ్రీన్లాండ్ ఎనెక్సేషన్ ఏదైతే చేసుకుంటారో దానివల్ల యూరప్ ఉన్న చైనా ఒక తాటి మీదకి వస్తారు. అండ్ అలాగే యుఎస్ఏ ఒకటైపోద్ది. అండ్ అంటే ఒక రకంగా ఏంటంటే గ్లోబల్ పరంగా ఒక న్యూ రూల్స్ అయితే వస్తాయి కన్ఫర్మ్గా. మొత్తం ప్రపంచం ఒకప్పుడు దాకా యూరప్ చైనా ఇవన్నీ రైవల్స్గా ఉండి ఇప్పుడు వాళ్ళు కలిసి ఉంటారు. అండ్ అలాగే ఒకప్పుడు యుఎస్ఏ యూరప్ కలిసి ఉండేవాళ్ళు, ఇప్పుడు వాళ్ళు రైవల్స్ అవుతారు. అండ్ వీటన్నిటి వల్ల మన ఇండియాకి ఏంటంటే చాలా అంటే ఓపెన్గా చెప్పాలంటే నేను నా ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను, మన ఇండియాకి ఇది ఒక రకంగా థర్డ్ ఆపర్చునిటీ అనమాట. ఆల్రెడీ మీకు ఇందాక చెప్పిన టూ థౌసండ్ సిక్స్టీన్ నుంచి టూ థౌసండ్ ట్వంటీ వరకు డొనాల్డ్ ట్రంప్ యొక్క first tariff war or trade war one point zero ఏదైతే ఉందో దానిలో మనం ఏదైతే చేయగలగాలో లేకపోతే చేసేదానికి ఆప్షన్ ఉందో మనం అప్పటికి చేయలేకపోయాం. మన మ్యానుఫ్యాక్చరింగ్ కింద బాగా పవర్ హౌస్ అవ్వాలి, లేకపోతే మన జీడిపిలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి రావాలి, ఇట్లా గోల్స్ పెట్టుకున్నాం కానీ బట్ అవి రీచ్ అవ్వాలి. అండ్ అలాగే రష్యా ఏదైతే రష్యా యుక్రెయిన్ యుద్ధం వచ్చినప్పుడు ఏదైతే మన ఏదైతే ఇండియన్ ప్రోడక్ట్స్ కానీ లేదా ఆటోమొబైల్స్ కానీ ఏవైతే ఉన్నాయో అవి రష్యాలో ఎక్స్పాన్షన్ చేయడానికి కూడా ఆపర్చునిటీ వచ్చింది, అది మనం కోల్పోయాం. కనీసం ఇప్పుడు ఏదైతే ఈ trade war two point O ఉందో దీన్నైనా సరే మనం ఇప్పుడు అందిపుచ్చుకుంటే ఒక రకంగా నేను ఈ ట్రేడ్ వార్ ఎస్పెషల్లీ మన ట్రంప్ ఎవరైతే ఉన్నారో ఆయన ఒక రకంగా మన ఇండియాకి మన ఇండియా ఇప్పుడు స్విమ్ చేస్తూ నేర్చుకుంటుంది, దానికి మనకు ఒక ఏదైతే బెలూన్ ఇస్తారు కదా, లైఫ్ లైఫ్ బోట్ ఏదో ఆ- ఆ టైప్లో ఒక మనకి సపోర్ట్ ఇచ్చినట్టే అనమాట ఆయన. సో ఇప్పుడు గనక మనం ఇది లూజ్ కనుక చేసుకుంటే ఇంకా ఎప్పటికి, ఈవెన్ అది వంద సంవత్సరాలు అవ్వచ్చు, యాభై సంవత్సరాలు అవ్వచ్చు, పది సంవత్సరాలు అవ్వచ్చు, మనమైతే ముందుకెళ్ళేదానికైతే చాలా తక్కువ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో మన ఇండియా ఎప్పుడైనా సరే మన యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ మీద ఫోకస్ చేసండి. అలాగే ఏదైతే మ్యానుఫ్యాక్చరింగ్ చేయడానికి మన ఇండియాకి ఎవరైతే వస్తారో వాళ్ళందరికీ ఏవైతే క్లియరెన్సెస్ కానీ, ల్యాండ్ కానీ, పర్మిషన్స్ కానీ ఏవైతే ఉంటాయో అవన్నీ త్వరితగతిని ఇస్తే మన ఇండియాకి అయితే చాలా బ్రైట్ ఫ్యూచర్ అయితే ఉంది. బట్ దానికోసం మనం కూడా కొంచెం కష్టపడాలి. మనం చేయాల్సిన పనులు కూడా చాలా ఉన్నాయి. గవర్నమెంట్ సైడ్ నుంచి కానీ, జనాల సైడ్ నుంచి కానీ చాలా ఉన్నాయి. ఎస్పెషల్లీ స్కిల్ డెవలప్మెంట్ అండ్ అలాగే ల్యాండ్ పర్మిషన్స్ వీటిలో అయితే మనం చాలా వర్క్ చేయాల్సి ఉంది. ఇవి కనుక చేస్తే మనం కన్ఫామ్గా Viksit Bharat two thousand forty seven కాదు, మేబీ టూ థౌసండ్ థర్టీ కూడా అయిపోవచ్చు. చాలా పాసిబిలిటీ కూడా ఉంది. But let's see Indian government ఏం చేస్తా అయితే చూడం. బట్ ఇదైతే ఓవరాల్గా ట్రేడ్ వార్ ఒక ఒక టూ వార్స్కి అయితే లీడ్ చేసే ఆప్షన్ అయితే ఉంది. మీరేమనుకుంటున్నారు?